సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, బిడ్డ నేను ఇప్పుడు నీకు గుర్తొచ్చాను అంటే ఇప్పుడే ఈ మాట విను, నీకు అతిపెద్ద శుభవార్త అందజేస్తానని చెప్పి బాబాగారు మనకు ఒక మంచి సందేశం తీసుకొచ్చారు. ఆ సందేశం ఏంటి, మన సాయినాథుడు ఏం చెప్పబోతున్నాడు అని బాబాగారి మాటల్లోనే వినబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేసి మరికొంతమంది సాయి భక్తులకు షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇక ఈరోజు బాబాగారు మనకేం చెప్తున్నారంటే, బిడ్డ నీ కష్టాల వల్ల దుఃఖాల వల్ల నన్ను పూర్తిగా మర్చిపోయావు. కానీ నీకున్న కష్ట విషయం ఒకటి తెలుసా, నీకు కష్టం వచ్చినప్పుడే నాకు ఎక్కువ దగ్గరవుతావు. నిన్ను బాధ పెట్టాలని నేను ఏం చేయలేదమ్మా. ఎప్పుడు కూడా నీకు మంచి తలుస్తూ ఉంటాను అని నీకు కూడా తెలుసు కదా. అలాంటప్పుడు ఇప్పుడు నువ్వు ఉన్న కష్టకాలాన్ని తప్పించేది ఇంకెవరున్నారు చెప్పు? ఈ సాయిని నేనే కదా. అలాంటిది నీ బాధలు కష్టాలు వీటిలో మునిగిపోతావని నువ్వు నన్ను మర్చిపోతే ఎలా చెప్పు? నిన్ను వా ఆ కష్టాల నుంచి పైకి లేపేది ఎలా? నేనే కదా లేపాలి. నువ్వు ఏది కూడా దాచుకోకుండా ఎంతలే అనుకోకుండా నేను చెప్పేది వినుబిడ్డ. కావాలనే నన్ను మర్చిపోలేదు అని నాకు తెలుసు, నన్ను పూజించటం మరవలేదు అని నాకు తెలుసు. అంటే కాలం ప్రభావం, నీ కష్టాల కారణంగా నువ్వు ఇలా జరుగుతూ ఉంటుంది. కానీ దేనికి కూడా నా బిడ్డ మీద నేను అలగటమో కోపం తెచ్చుకోవటమో చేసుకోనులే. ఏది జరగాలి అంటే అదే జరుగుతుంది అని నాకు కూడా తెలుసు. దేని గురించి ఆలోచించకుండా నా బాబా నాకు అంతా మంచే చేస్తారు అని నువ్వు నమ్మినప్పుడు నీకు ఎప్పుడు దగ్గరగానే ఉంటాను కదా. మెరుపు వేగంలో నీకున్న నీ జీవితంలో ఒక అద్భుత మార్పు తెస్తాను. అతి పెద్ద శుభవార్త నీకు అందచేస్తాను. నీ సాయి అన్నిటినీ సరిచేస్తానని నమ్ముతావు కదా. అలాంటప్పుడు చిటికె వేగంలో నీ జీవితంలో జరగబోయే మార్పుని నీ కల్లారా నువ్వే చూస్తావు. నిజంగా నువ్వు కష్టపడేందుకు కారణం ఏంటి తెలుసా? నీ మనసు తల్లి. అవును, నీ మనసే. నీ మనసు తలుచుకుంటే నీ మనసులో ఉన్న చెడు విషయాలన్నీ తీసివేసి మంచి అనుకూల విధమైన విషయాలు కూడా గ్రహించగలవు. కానీ నువ్వు మాత్రం నీ మనసుని నీ కట్టుబాటులో ఉంచుకోకుండా ఎప్పుడూ వ్యతిరేక ఆలోచనలు మాత్రమే చేస్తూ ఉంటావు. నీ శత్రువుల వల్ల నీకు ఏర్పడిన దుఃఖం, కష్టం ఇవే నువ్వు ఎక్కువగా గుర్తు చెట్టుకు గుర్తు తెచ్చుకుంటూ ఉంటావు. నీ చుట్టూ ఉన్న వాళ్ళు నీకు ద్రోహం చేసేవాళ్ళు, వాళ్ళ మనసులో ఏం ఆలోచన ఉన్నాయో అవన్నీ నువ్వు తెలిస్తే తట్టుకోలేని బాధ అనేది నీకు వస్తుంది. అలాంటి దుఃఖాన్ని నువ్వు తెలుసుకొని ఇప్పుడు ఎక్కువ అనుభవిస్తున్నావు. నీ మనసు ఏం ఆలోచించాలి అనేది నువ్వు ముందు తెలుసుకోవాలి. ఆ ఆలోచనలు నీ కట్టుబాటులో ఉండాలి. తప్పులు ఎవ్వరు చేసినా సరే నువ్వు చేయని తప్పులు నీ మీద వేసినప్పుడు ఎలాంటి భయము లేకుండా నిర్భయంగా ఎదిరించి మాట్లాడాలి కదా. అలా మాట్లాడటంలో తప్పులేదు. కొన్నిసార్లు నువ్వు తీసుకునే నిర్ణయాలు, నువ్వు ఆలోచించే విధానం, దానివల్లనే కదా నీ బాధలు ఏర్పడుతూ ఉంటాయి. కోపం ఎక్కువగా వస్తూ ఉంటుంది. అంతా నువ్వు అదుపు తప్పుతున్నావు తల్లి. అందుకే ఇప్పుడు నేను నీకు అర్థమయ్యేలా ఇవి చెప్తూ ఉన్నాను. వెయ్యి మాటలని ఉపయోగించి ఒక్కరిని ద్వేషించేలా మాట్లాడవచ్చు, కానీ ప్రేమ, అభిమానం అనే వాటిలో నీ జీవితం మారిపోతుంది అని నీకు తెలుసా? ఎలాంటి కారణం వల్లైనా సరే ఇతరులని బాధ పెట్టకూడదు అని తెలుసుకో. ఎప్పుడూ నిదానంగా ప్రశాంతంగా ఆలోచించి నిర్ణయం తీసుకో. నువ్వు చేసిన పనికి నీ కష్టాలకి తగ్గ ఫలితం నిదానంగా తప్పకుండా వస్తుంది. అలా వచ్చినది చాలా గొప్పగా కూడా ఉంటుంది. నువ్వు తెలియక చేసిన తప్పులకు ఎప్పుడూ కూడా దిగులు పడవద్దు. ఇది నేను తప్పు చేశాను అని పశ్చాత్తాపడితే చాలు, కానీ అందులోనే మునిగి కృంగిపోవద్దు. అలాంటి తప్పుకు నిన్ను మన్నించి నీకు నేను ఆశీర్వాదం ఇవ్వకుండా ఉంటానా చెప్పు? ఎవరు తప్పునైనా నువ్వు ఎవరిని ఖండించినా అర్హత నీకు లేదు. అలా చేసినప్పుడు తప్పకుండా దిగులు దిగులు పడతావు. కాబట్టి ఒకరి విషయాలలో ఎప్పుడు కూడా నువ్వు తలదూర్చవద్దు. ఈ గెలుపుకి గెలుపు జెండా విజయ విజయ పతాకం ఎగరవేస్తాను. గెలిచినప్పుడు, చప్పట్లు కొట్టినప్పుడు, నువ్వు ఓడినప్పుడు ఎప్పుడైనా సరే నీ బాబా నీతోనే ఉంటాను. దేనికి కూడా భయపడవద్దు. నీ బాబా మెచ్చుకోవాలని ఎప్పుడు కూడా నువ్వు ఓడిపోవద్దమ్మా. ఈ లోకంలో సాయం చేసేవారు ఉన్నారు తల్లి, మరికొందరు అలా కాదు. వాళ్ళతో కొంచెం జాగ్రత్తగానే ఉండాలి. నువ్వు ప్రతిదానికి ప్రతి విషయానికి ఎవ్వరికీ చెప్పకుండా, ఎవరికి కూడా భయపడకుండా ఉంటే చాలు. ఎవరో నిన్ను మెచ్చుకుంటారని నీ ఆటుపోటులన్నీ చెప్తే నువ్వు చులకనవుతావు. కాబట్టి ఒక సాయం అనేది ఇతరుల దగ్గర తానుగా ఎదురు చూడవద్దు. ఒక పరిమితి పెట్టుకుంటే నీకే మంచిది. ఎందువల్లంటే పదే పదే ఒక దగ్గర నువ్వు సాయం ఎదురు చూసి సాయం తీసుకుంటున్నప్పుడు వాళ్ళకి ఎక్కువగా రుణపడిపోయే అవకాశం ఉంటుంది కదా.
కాబట్టి అలా రుణం అనేది ఎవరి దగ్గర పెంచుకోవద్దు. నీ వంతు సాయం చేయి, కానీ నువ్వు సాయం తక్కువగా అడుగు. కానీ క్లిష్ట పరిస్థితుల్లో అడగకూడదా అంటే అడుగు తల్లి, కాదన్ను. కానీ నీ వర నీ వల్ల అయినంత వరకు నువ్వు ప్రయత్నించు అని మాత్రమే చెబుతున్నాను. కాబట్టి నీ బాబా చెప్పిన మాటలన్నీ నీకు గుర్తున్నాయి కదా, అర్థం చేసుకుని మనసులో పెట్టుకో. నీ సాయి మాటలు ఎప్పుడూ మరువకు, అవి నీకు శ్రీరామ లక్షలా కాపాడుతాయి. నీ బాబా ఎల్లవెల్లలా నీతోనే ఉంటాను కదా. నీ సాయి నీతో ఉండగా నీకు భయం ఎందుకు చెప్పు. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.